Welcome to Ammu YouTube channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. బాగున్నాను కాబట్టి గిన్నెలు తోమడానికి వచ్చాను అనుకుంటున్నారా? అవునండి, గిన్నెలు తోమాలండి, తప్పదండి. ఎందుకంటే నాకు మస్తు గిన్నెలు పడతాయి. మేము ఎందుకంటే ఉండటానికి తక్కువ మంది ఉన్నా ఎక్కువ గిన్నెలు అయితే సింక్లో ఉంటాయండి. ఒక్కటి వాడినా అది రిపీట్గా మళ్ళీ వాడరు అనమాట. అది తోముతూ ఉండాల్సిందే. ప్రతి ఇంట్లో చేసే పనులే ఇవి. కానీ నేనేమి పనులు చేస్తాననేది రోజుకు ఒక బిట్ పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం ఒకటే వీడియో చేసి పెట్టచ్చు, కానీ నా ఫోన్ బాగాలేదండి. అందుకని కొంచెం కొంచెంగా నేను అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితేనే లైక్ చేయండి. చూడండి, ఇలా స్టాండ్ పెట్టేసి గిన్నెలన్నీ తోమ్ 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 అన్నట్టు తోమేసి వీటిని కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటానండి. నల్ల ఉంది కదా, నల్ల కింద కడగొచ్చాను ఈ డౌట్ రావచ్చు మీ అందరికీ. నల్ల కింద కడిగేసామంటే వాటర్ ఎక్కువ అయిపోతాయండి, తర్వాత వాటర్ ప్రాబ్లం వస్తుంది మాకు. ఎందుకంటే ఎప్పుడు వాటర్ ప్రాబ్లం, మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉందండి. దానికోసం వెళ్ళి కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని కడుగుతానండి నేను. ఇలాగ కొంచెం కొంచెంగా కడుగుతాను. ఆ వాటర్ అంతా కొద్ది కొద్ది తోమేసి ఆ పై గిన్నెలు తోమేసి కడిగేస్తాను. ఆ వాటర్ కింద గిన్నెలకి పడి నానిపోతాయి. నానడం వల్ల మనకి చాలా ఈజీగా కడగడానికి అవుతుందన్నమాట. ఆ నానిపోతే ఆ ఎంగిలంతా నానిపోయి తొందరగా వదిలిపోతుంది కడగడానికి. నేనైతే ఇలా తోముతానండి. ప్రతి ఇంట్లో అమ్మాయిలు చేసే పని ఇది. ఇప్పుడు అమ్మాయిలు అయితే సుఖపడుతున్నారులే చదువు అని చెప్పేసి ఆ బుక్కులన్నీ చుట్టూతా పెట్టి మధ్యలో కూర్చుంటారు. గిన్నెలు అన్నంగానే పని చెప్తారని చెప్పి గబగబా ఆ బుక్కులన్నీ ముందటేసుకొని కూర్చుంటారండి. అవి చదువుతానట్టే ఉంటారు కానీ ఏం పని చేయరు. మనకు కూడా అనిపిస్తుంది, అబ్బా పిల్లలు కష్టపడి చదువుతున్నారులే అని. పని చెప్పడానికి నోరు రాదనమాట. నాకైతే అమ్మాయిలు లేరండి, ఇద్దరు అబ్బాయిలే. ఇద్దరు అబ్బాయిలు అస్సలు ఇలాంటి పనులు చెప్పకు, ఇంకేమైనా చెప్పంటారు కానీ ఈ పనులు మాత్రం చెప్పొద్దని చెప్తారు. కానీ నాకు తప్పదండి, రోజు ఒక్కరోజు మిస్ అయినా కూడా మళ్ళీ నేనే చేయాలి, నా కోసమే ఎదురు చూస్తుంటే అలాగనమాట. మీరేం చేస్తారు? మీరైతే మీరే తోముతారు, పాపం కష్టపడుతూ ఉంటారు. ప్రతి ఇంట్లో మహిళలు బా ఏవేవో సిరాస్తుల్లాగా వస్తాయి మనకి ఎన్కీడితి. రోజు కడగడానికి కొండలు పెరిగినట్టు పెరుగుతూ ఉంటాయి గిన్నెలు మాత్రం. గిన్నెలు ఒకటి, బట్టలు ఒకటి, ఇల్లు తుడవడం ఒకటి, మస్తు పని. జీతం లేని పని అంటాం కదా, అది జీతం లేని పని కాదు. మన వాళ్ళ కోసం మనం ఎంత కష్టపడి పని చేస్తామని ఒక్క గుర్తింపు వచ్చిందంటే అబ్బా మనం ఎంత పొంగిపోతామండి. ఎంత పని చేసినా ఒక్క మాట తోటి చాలా హ్యాపీ, సంతోషం, ఖుషి అయిపోతాం అనమాట. అబ్బా చూడండి, తోమ్ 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 గిన్నెలే తోమ్ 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 అన్నట్టు గిన్నెలు తోముకుంటూ. అసలు మీరు ఎంతమంది ఇష్టంగా గిన్నెలు తోముతారు, అయిష్టంగా గిన్నెలు తోముతారో చెప్పండి. నాకైతే రెండు పనులైతే నచ్చనే నచ్చవండి. ఒకటి చెత్త ఎత్తడం, ఒకటి గిన్నెలు తోమడం. ఈ రెండు నాకు నచ్చవు. మిగతా అన్ని పనులు చేస్తా కానీ ఈ రెండు కష్టంగా చేస్తాను. ఆ చెత్త ఎత్తడానికి నేను ఎన్నిసార్లు సాకులు చెప్పేస్తుంది, కానీ తప్పదు, చెత్త ఎత్తాల్సిందే. ఇంట్లో ఊడిస్తేవంటే నువ్వు ఎత్తకెక్కడ పోతావే అంటే ఎత్తాల్సిందే, మనకి చేతరు కదా. ఇల్లు ఊడ్చ నిండా చెత్త ఎత్తేసి, ఈ గిన్నెలు తోమేసి, గిన్నెలు వేస్ట్ అంతా ఎత్తేసి, పొయ్యి తోమి, పొయ్యి మీద పాలు పొంగిపోతే చేతులు నొప్పి పుట్టిందాకా రుద్ది రుద్ది రుద్ది, అది ఎంత కష్టమండి బాబు. పాలు మరగపెడితే అది లోపల మాడిందంటే ఇక ఆ గిన్నె తోము చేతులు మొత్తం ఇంకంతే సుక్కలు కనిపిస్తాయి. అందుకని దగ్గరుండి వంట చేసుకోవాలి. మాడ పెట్టుకోకుండా చేసుకున్నాం అనుకో మనకి చాలా ఈజీ అవుతుంది పని. మాడ పెట్టామంటే మామూలుగా ఉండదు, అలాగనమాట. కానీ మనం చాలా ఓపికగా చేస్తామండి ఇంటి పనులన్నీ. అందుకోసం మన కోసం మనం కూడా సమయాన్ని కేటాయించుకోవాలి. కానీ కేటాయించుకున్న సమయంలో కూడా ఏం చేస్తే బాగుంటుంది, అది వండితే బాగుంటుందా, ఎలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందని బుర్రలో ఇన్ని ఆలోచనలు వేసుకొని కూర్చుంటాము. అది తప్పక ఇక వేరే చెత్త కూడా పోగేసుకొని ఆలోచిస్తూ ఉంటాము. వాటికంటే కూడా యోగా చేసుకొని ఒక అరగంట మన కోసం మనం కేటాయించుకొని యోగా చేసుకుందామంటే మన ఆరోగ్యం, మన ఆలోచనలు మన అదుపులో ఉంటాయండి. చాలా హ్యాపీగా ఉండొచ్చు. చూడండి, సింకు కూడా నేను తోమ్ తోమ్ అన్నట్టు సింకు కూడా తోమేశానండి. ఎందుకు మొత్తం వాటర్ తీసేసి, అది చూడండి ఈ వేస్ట్ అంతా తీసేస్తాను నేను. వేస్ట్కి ఏమన్నా చిట్కాలు ఉంటాయి కదండి, అలాంటివి ఏమన్నా ఉంటే చెప్పండి, నేను కూడా పాటిస్తాను. ఈ వేస్ట్ అంతా తీసి చేతులతో తీసి ఆ గోర్లలోకి వెళ్ళిపోతుంది. గోర్లు ఉన్నాయి అనుకో, చాలామంది స్టైల్కి గోర్లు పెంచుతాం కదా మనము, ఆ గోర్లలో ఈ చెత్త విరుకుపోయి ఇన్ఫెక్షన్ వస్తుందండి. గోర్లు ఫస్ట్ మనము అన్నం తినే చేయికైతే గోర్లు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మొత్తం అన్నం అంతా పోయి కుళ్ళిపోతాయి గోర్లు కూడా, అట్లా అనిపిస్తుంది నాకు.
చూడండి ఎలా అయిపోయింది. ఈ గిన్నెలు తోముడు పని అయిపోయింది, సింకు తోముడు పని అయిపోయింది, ఈ స్టవ్ తోముడు. ఫస్ట్ అయితే నేను స్టార్టింగ్ స్టవ్ తోమేస్తాను, ఎందుకంటే అక్కడి నుంచి వాటర్ వస్తాయి సింక్లోకి, మళ్ళీ తర్వాత తోమాలి ఎలాగో అని చెప్పేసి ముందే తోమేస్తాను అనమాట. అది నేను మొత్తం స్టవ్ క్లీన్ చేసిన తర్వాత గిన్నెలు క్లీన్ చేస్తాను. మొత్తం అంతా అయిపోయినాక సింక్ క్లీన్ చేసేసి ఈ విధంగా అన్నీ ఎక్కడెక్కడ చక్కబెట్టేసి చేతులు శుభ్రంగా కడిగేసుకుని వెళ్ళి కూర్చుందాం రెస్ట్. ఏండి ఎలా అనిపించింది మీకైతే? బోర్ కొట్టుంటుందా? ఏ ఊరుకొని బోరేం కొడుతుంది, అందరు చేసే పనులే కదా అనుకోవచ్చు. ఏం చేద్దాం, తప్పదండి. Okay, bye.